ఓకే ఓకే, సరే సరే, రెడీయా? చూడు చూడు అనియా, అనియా చూడు చూడు.
बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय।
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నానండి. ఈ వ్లాగ్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, వినాయక చవితి వ్లాగ్ అనమాట. అసలు ఆ రోజే పెడదాం అనుకున్నాను, కానీ గాజువాక నుంచి ఇంటికి రావసరికి చాలా టైం అయిపోయిందండి. నిన్న లక్షవారం కదా, బాబా గుడికి వాటికి వెళ్తాను అనమాట. అందుకని నిన్న అవ్వలేదు. ఈరోజు ఇంకా ఎలాగైనా చేద్దామని చెప్పి బద్ధకంగా ఉన్నా సరే నేను ఇంకా చేయాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే ఇప్పుడు ఎడిటింగ్ చేసి ఇప్పుడు వ్లాగ్ పెడతానండి. సూపర్ సూపర్గా ఉంటుంది. 4 o'clock లేచానండి. లేచి ఇంట్లో పూజ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంట్లో నైవేద్యాలు అవి చేయలేదు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి మా చిన్నమ్మ ఇంట్లో వినాయక చవితి చేసుకుందాం అని అనుకుంటున్నాం కాబట్టి అక్కడ నైవేద్యాలు అన్నీ తయారు చేస్తాం కాబట్టి ఇంక ఇంటి దగ్గర నేను ఏమీ చేయలేదనమాట. అటుకులు, బెల్లం, పప్పుతోని అవి నైవేద్యం పెట్టేసి బెల్లం అది పెట్టేసి వినాయకుడికి పూజ అవన్నీ కూడా చేసేసుకుని మా వారు నేను మా చిన్నోడు చేసేసుకున్నాం అనమాట. ఇంటి దగ్గర చేసుకొని ఇంకా గాజువాకి వస్తామండి. 6:30కి బయలుదేరిపోయి గాజువాకి వస్తాము. అక్కడ మా గాజువాక ఇంటి దగ్గరేమో రామాలయం ఉంటుంది. ఆ రామాలయంలో వినాయకుని విగ్రహానికి అప్పుడు మా వారే డబ్బులు ఇచ్చారనమాట. అందుకని ప్రతి సంవత్సరం వినాయక చవితికి వచ్చి ఇక్కడ మేము ఇద్దరం పూజ అవి మా చేత చేయించేవారు. కానీ ఇంకా మేము 3-4 ఇయర్స్ నుంచి అక్కడికి వెళ్ళట్లేదు అనమాట. మా బదులు మా చిన్నమాయ వాళ్ళు చేస్తున్నారు. ఇంక ఈసారి ఎక్కడికి వెళ్ళాం కదా అని చెప్పి మా చిన్నమాయ మమ్మల్ని పూజ చేయమని చెప్పారనమాట. అక్కడికి వెళ్ళి మా ఇద్దరు, మా వారు నేను అక్కడికి వెళ్ళి, ఇదిగోండి పంతులు గారు అనమాట, అక్కడికి వెళ్ళి పూజ అది కూడా అక్కడ కూడా చేయించారు మా చేత. ఆ పూజ మా చిన్నమ్మ ఇంట్లో పూజ వల్ల మేము అక్కడికి 6:30కి వెళ్ళాం అనమాట. మా వారు కూడా నాతో పాటు లేచిపోయారండి. ఆ లెగడం వల్ల నేను వినాయక చవితి ఇంట్లో త్వరగా చేసుకోవడం అయ్యిందనమాట. ఎర్లీగా చేసేసుకోవడం కుదిరిందనమాట. పాలవల్లి ఇవన్నీ మా వారు కడితే పూజ అవన్నీ ఇంటి దగ్గర చేసుకొని, ఇదిగోండి ఇక్కడ గుడిలో వినాయకుడు అనమాట. అక్కడ వినాయకుడి దగ్గర కూడా పూజ అయిపోయింది. ఎందుకంటే పంతులు గారు అప్పటికే చాలా పూజలు ఉంటాయి కదా వాళ్ళ అతనికి, అందుకని ఎర్లీగా చేసేసారనమాట. చేసాక పూజ అయిపోయింది. ఇంకా మా గుడిలా ఉంటుందండి రామాలయం, చాలా బాగుంటుంది. అక్కడ అన్ని ఉత్సవాలు కూడా చాలా బాగా చేస్తారు. బాబా పూజ, వెంకటేశ్వర స్వామి పూజలన్నీ హైలైట్ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి మా చిన్నమ్మ ఇల్లు అనమాట ఇది. ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అక్కడ అప్పటికే మా ధనత్త, మా చిన్నత్త, వాళ్ళ కోడలు, మా చెల్లి అంటే కీర్తన, మా పద్మ పిన్ని, మా అత్తయ్య గారు ఉన్నారనమాట. అన్నీ చాలా మటుకు ఆల్మోస్ట్ చేసారు వాళ్ళు. ఇంకా ఒక 4-5 ఐటమ్స్ చేయాలన్నమాట, అంతే అనమాట. ఇంకా ఆ ఐటమ్స్ అన్నీ మేము ఒకవైపు చేసేసామండి. ఆడవాళ్ళందరూ వంటలు చేస్తుంటే ఇక్కడ మా హరి, మా చిన్నమాయ వినాయకుడిని డెకరేషన్ అవన్నీ చేసి వినాయకుడిని అక్కడ పెట్టి అవన్నీ చేస్తున్నారనమాట. వినాయకుడు చాలా బాగున్నాడు కదండి, కాలు మీద కాలు వేసుకొని భలే ఉన్నాడు అనమాట. అసలు వినాయకుడు ఎంట్రన్స్ ఇది.
మా చిన్నమ్మాయి వెళ్ళి ఎంట్రన్స్ తీద్దామని చెప్పి మీకు షార్ట్లో అట్లోనే చూసే ఉంటారనమాట. వాళ్ళ కిచెన్ ఎంట్రన్స్లోనే వస్తుంది అనమాట. హాల్ చాలా పెద్దది, చాలా బాగుంటుంది. హౌస్ మాత్రం సూపర్ ఉంటుంది. వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. ఫస్ట్ 2 ఫ్లోర్లు కూడా అద్దెలకి ఇచ్చేసారనమాట వాళ్ళు, పోర్షన్స్ అవన్నీ కట్టి వీళ్ళు పైన ఉంటారు.
ఇదే బాగుంది.
చూడండి వినాయకుడు ఎంత బాగున్నాడు, లంబోదరుడు, విఘ్నేశ్వరుడు, వినాయకుడు, గణేశుడు ఎంత చక్కగా ఉన్నాడండి అసలు.
కాలు మీద కాలు వేసుకొని లంబోదరుడు. ఇప్పుడు అంట దోసపండు కడుతున్నారు. లంబోదరుడు అని తాత.
కాలు మీద కాలు వేసుకొని సూపర్ సూపర్గా ఉన్నాడు. నాకైతే సూపర్ సూపర్గా నచ్చారనమాట. మీకు కూడా నచ్చారు కదా వినాయకుడు, ఎంత బాగున్నాడు చూడండి, ఎక్సలెంట్ అనమాట. అసలు డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా 1 by 1 1 by 1 అందరూ వస్తూ ఉన్నారు. మా వరలక్ష్మి కూడా వచ్చి హెల్ప్ చేసిందండి. అక్కడ అన్నీ కూడా పూజ సామాగ్రి అన్నీ కూడా సర్ది అన్నీ చేసింది. ఇదిగోండి అందరూ ఆల్మోస్ట్ వచ్చారు, ఇంకొందరు రావాలన్నమాట.
సీమయ్య ఇలేరి
పూజ టైంకి అందరూ కూడా వచ్చేసారు.
మన సాయాలు పూజ అవుతుంది.
బాగా అయిపోయింది మా వినాయక చవితి. అంటే చాన్నాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఈ పండగ అది చేసుకున్నాం.
దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
మధ్యలో ఒక 3-4 ఇయర్స్ చేసుకోలేదు, అంటే ఎవరింట్లో వాళ్ళు చేసేసుకున్నాం అప్పుడు. ఇప్పుడు మొత్తం అందరం కూడా కలిసి చేసుకున్నాం అనమాట. అసలు ఒక ఫ్యామిలీ అందరూ ఒక దగ్గర ఉంటే నిజంగా ఆ ఫ్యామిలీ బొమ్మే అదిరిపోద్దండి, నిజమే కదా. నాకైతే చాలా ఇష్టం. ఎందుకంటే ఉట్టి రోజుల్లో ఎవరింట్లో వాళ్ళే ఉంటామండి. ఇంక ఇలాంటప్పుడు పండగలప్పుడు అందరూ కలిసి ఒక దగ్గర ఉంటే ఎంత లేట్ అయినా సరే పర్లేదు, తర్వాత ఇంటికి వెళ్దాంలే అనిపిస్తుంది. అందరితో స్పెండ్ చేస్తే అదొక అసలు కత్తిలా ఉంటుంది. మీరు ఆల్రెడీ నా ఫొటోస్, షార్ట్స్, ఫొటోస్ ఏమో వాట్సాప్లో పెట్టిన అవన్నీ చూసే ఉంటారు.
కట్టేసాను.
అలాగే యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్స్ అవన్నీ పెట్టాను, షార్ట్స్ అవిని, అవి కూడా చూసే ఉంటారు. అవన్నీ ఇందులో పెట్టలేదు ఇంకా, ఓన్లీ మేము పూజ అది ఎలా చేశారో ఏంటో అవే పెట్టాను అనమాట. కీర్తన, హరి కూర్చున్నారంటే మా చిన్నమావి వాళ్ళ కొడుకు కోళ్ళు అనమాట వీళ్ళు. వీళ్ళేమో లాస్ట్ మావి అంటే శ్రీనిమావి వాళ్ళ కొడుకు కోళ్ళు వీళ్ళిద్దరూను.
అమ్మాయి ఫ్యాన్ దగ్గర ఉంటారా కొంతసేపు, లేకపోతే ఇక్కడ కూర్చుంటావా?
ఈ రెండు జంటలు కొత్త జంటలేనండి.
స్టార్ట్ చేస్తాను. ఇక్కడ కూర్చో, అమ్మాయి చెమటలు పడతాయి కానీ కీర్తి చెమట.
భావన, తను కీర్తన అనమాట. ఇదిగోండి వీళ్ళిద్దరు. కానీ నాకు చాలా ఇష్టం ఫ్యామిలీ అందరూ ఒక చోట ఉంటే నాకు భలే అంటే భలే నచ్చుతుంది.
నేను కట్టేసాను అన్న.
7 గంటలకి వెళ్ళిపోయాను కదా, ఇంకా అవన్నీ ఏవో హెల్ప్లు అవన్నీ చేసుకొని ఆ పూజ దగ్గర కూర్చొని మా సిస్టర్స్ అందరం కూడా కొంచెం రీల్స్ అవన్నీ చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్తో భోజనాలు అవన్నీ తిని బాగా స్పెండ్ చేసి.
కూర్చో. సరే ఆనే ఆన్ ఇప్పుడు మంగాళం జయ మంగాళం నిత్య మంగాళం శుభమంగాళం.
ఇదిగోండి మా చిన్నమావయ్య చిన్నత్త అనమాట వాళ్ళు, వాళ్ళ కొడుకు కోడలు, వీళ్ళు పంచామృతాలతో అభిషేకం చేస్తున్నారు.
ఎవరిని అడుగుతున్నా?
పర్ఫెక్ట్గా పూజ చేస్తారనమాట మా చిన్నమాయ గోపమయ్య. కొంచెం పూజలు అవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్, గుడిలోని కూడా చాలా సేవ చేస్తారు అతను. ఇలా పూజలు అవన్నీ కూడా సిద్ధం చేసి అన్నీ కొని అందరి చేత కూడా పూజలు అవన్నీ బాగా చేయించి ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంది మా ఇంట్లో మా గోపమయ్యకి. అందువల్ల పూజ కూడా బాగా చేశారు. మా అత్తయ్య గారే కథ అది చదువుతారు, ఎక్కడ పూజ అయినా సరే ఆవిడే కథ చదువుతూ ఉంటారండి. మా అత్తయ్య గారు కూడా ఎర్లీగా వచ్చారు, 6:30కే వచ్చేసి బూర్లు తర్వాత బిర్యానీ, కూరలు అవన్నీ కూడా తను చేశారనమాట.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
మేము హెల్ప్ చేసాము మధ్యలో అవన్నీ కట్ చేయడం ఇవన్నీ హెల్ప్ చేస్తుంటే తను తాలింపులు అవన్నీ కూడా పెట్టారు.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
ఒకవైపు మా ధనత్త ఏమో దేవుని ప్రసాదాలు అవన్నీ లోపల గ్యాస్ స్టవ్ మీద చేసింది.
ఓం గణేశాయ నమః. ఓం గణేశాయ నమః.
ఇక్కడ పైన ఏమో మేము ఇవన్నీ చేసుకున్నాము.
ఓం గణేశాయ నమః.
అలా అయిపోయిందండి.
అసలు వినాయక చవితి ఒకప్పుడు చిన్నప్పుడు, అంటే మన చిన్నప్పుడు, మేము అనకాపల్లి అండి నేను, అక్కడ వినాయక చవితి వస్తే చాలు స్కూల్ నుంచి త్వరగా వచ్చేసి గబగబా రెడీ అయిపోయి ఎప్పుడు వెళ్దామా పూజకి, ఎప్పుడు ప్రసాదాలు తిందామా అని చూసేవాళ్ళం. ఎన్ని ప్రసాదాలు అంటే ఆ ప్రసాదాలతోనే కడుపు నిండిపోయేది. ఇంక ఇంటికి వెళ్ళి భోజనం చేసేవాళ్ళమే కాదనమాట, అంత సరదాగా ఉండేది. తర్వాత ఏమై సినిమాలు తెర కట్టి సినిమాలు వేసేవారు. ఆ సినిమాలకు కూడా వెళ్ళి చూసేవాళ్ళం. వినాయక చవితి వచ్చిందంటే సందడే సందడి అసలు. ఇప్పుడు కూడా పిల్లలు చాలామంది గణేష సంబరాలు చేస్తున్నారు, గల్లీల్లోని ఇలాగా వీధుల్లో అట్లా చేస్తున్నారు. అప్పుడు అలాగే చేసేవారు, ఇప్పుడు కూడా చాలామంది చేస్తున్నారు. కానీ ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ రావటం వల్ల కింద సెల్లార్లో పెట్టి అదే చేస్తున్నారు. కానీ ఒకప్పుడైతే వీధి వీధి మొత్తానికి ఒక వినాయకుని పెట్టి ఎంత చక్కగానో చేసేవారు అనమాట అవన్నీ కూడా. అలాగే వినాయకుడిని ఏమో 3 రోజులు, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజులు, అలాగా చాలా రోజులు కూడా 21 రోజులు అలా కూడా ఉంచుతారు. అయితే ఇంట్లో చాలామంది 3 రోజులు అలా కూడా ఉంచి తర్వాత నిమజ్జనం చేస్తున్నారు. కానీ మేమైతే ఆ రోజే సాయంత్రమే అక్కడ వీధిలో ఉన్న విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టేయడం కానీ, లేకపోతే బీచ్కి తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం కానీ చేస్తాం అనమాట. అలా మేమైతే ఆల్మోస్ట్ ఎక్కువగా అక్కడ ఉన్న వినాయకుడి దగ్గర మా వినాయకుని కూడా తీసుకెళ్ళి పెట్టేయడం అది చేస్తూ ఉంటాం అనమాట. 5గురు మావయ్యలు అండి నాకు. అంటే ఫస్ట్ మా మావయ్య గారేనమాట. ఈ 5గురు మావయ్యల పిల్లలు, అలాగే మాకు పిన్నులు అంటే మా మావయ్య గారు వాళ్ళ సిస్టర్సు, మా ఆడపడుచులు మొత్తం అందరూ కూడా ఈ వినాయక చవితికి వస్తారనమాట అందరూ కలిపి. ఈసారి పిల్లలు కూడా అంటే హైదరాబాద్, బెంగళూరులోనే ఉంటున్నారనమాట. మా చిన్నమాయ పిల్లలు అంటే మా హరి, సాయి, వంశీ వీళ్ళందరూను వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. అందువల్ల పండగ ఇంకా చాలా. మా పెద్దోడు ఒక్కడే లేడు, వాడు కలకత్తాలో MBA చదువుతున్నాడు, వాడు ఒక్కడే లేడండి. మొత్తం అందరూ కూడా ఉన్నారు. మా చిన్నాడు కూడా చాలా పిల్లలు, మా పెద్దోడు కూడా చాలా పిల్లలు, అందరూ కూడా ఉన్నారు. కొంతమంది మిస్ అయ్యారు, ఒక 5గురు 6గురు అలాగ ఒక 10 మంది అనుకుంటా మిస్ అయ్యారు. మా హేమ కూడా రాలేదు, హైదరాబాద్లో ఉంది, మా హేమ కూడా రాలేదు. మా ఆశ డెలివరీ అయ్యిందండి, ఇప్పుడే బాబు పుట్టాడు, తను కూడా రాలేదు. ఆ అత్త కూడా రాలేదనమాట. మా కుమార్తె కూడా రావడం కుదరలేదు, ఎందుకంటే పురటాల ఇంట్లో పుట్టుడు పని అంటారు కదా, అందువల్ల తను కూడా రాలేదు. ఇంకా ఒక 10 మెంబర్స్ మిస్ అయ్యారు, కానీ అందరూ ఆల్మోస్ట్ ఉన్నట్టేనండి. ఇంకా అయిపోయిందనమాట. హారతి అది ఇచ్చేస్తున్నారు దేవునికి. హారతి అయిపోయిన తర్వాత మేము పాటలు అవి పాడామండి మా సిస్టర్స్. ఆ వీడియో కూడా పెట్టాను, మీరు ఆ వీడియో కూడా చూసుంటారు, అందుకే ఇందులో పెట్టలేదనమాట. మన దీపవర్ణం చదువుకున్నాము, తర్వాత గోవిందనామాలు చదువుకున్నాము, లింగాష్టకం చదువుకున్నాము, ఇవన్నీ కూడా చదువుకున్నాం అనమాట ఈసారి. తర్వాత ఇంకా భోజనాలు అవన్నీ తృప్తిగా తినేసారు అందరూ కూడాను. విఘ్నేశ్వర ప్రసాదాలు తెలుసు కదండి, కుడుము, ఉండ్రాళ్ళు, ఇవి జిల్లేడుకాయలు ఇవన్నీ కూడా చేసాం.
ఆదా లడ్డు, గణపతి బప్ప, ఆదా లడ్డు, గణపతి బప్ప, ఆదా లడ్డు, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
నాకు వినాయక ప్రసాదాలు ఇవేవి కూడా ఇష్టం ఉండవు అనమాట యాక్చువల్గా, ఏమి తినను. కానీ ఇవి ఉంటాయి కదా, అదే పులిహోర, బూర్లు, గారెలు ఇవన్నీ తింటాను అనమాట. అలా లాస్ట్లో మా ఆడవాళ్ళందరూ ఉండిపోయి తర్వాత భోజనాలు అవన్నీ చేసామన్నమాట ఆ రోజు.
ఏ లడ్డు ఏది లడ్డు?
ఆ రోజు సాయంత్రం బీచ్కి కూడా వెళ్దాం అనుకున్నాను, ఇంకప్పుడు ఏదో
ఆహా లడ్డు. ఇద్దరు తీసుకోండి, ఆరతి తీసుకోండి.
వర్కౌట్ అవ్వు.
అమ్మ, దంపతులు వచ్చి ఆరతి తీసుకుంటారు అందరూ.
అనమాట. తర్వాత వీళ్ళు ఇలా ఆరతి అందరూ తీసేసుకుంటారు.
ఒక స్కీమ్ లేదు.
తర్వాత పెద్దవాళ్ళకి ఈ చిన్నవాళ్ళు బ్లెస్సింగ్స్.
ఏ, అందరూ ఆరతులు తీసుకున్నారా?
నేను కొంచెం వీడియో తీయగలిగాను, ఆ వీడియో పెట్టాను. ఇదిగోండి మా సిస్టర్స్ హల్చల్ చేసాము ఫుల్గానే, మస్తు ఎంజాయ్ చేసాము. మీరు ఆ షార్ట్స్ ఇంకా నేను కొన్ని ఒక రెండు షార్ట్స్ ఉన్నాయండి, అవి కూడా పెడతాను చూడండి. ఫ్యామిలీ చూడండి ఎంత బాగున్నాం కదా, సూపర్ కదండి. పిక్చర్ అద్దరిపోయింది కదా. ఇంకా రావాలి, ఇంకా ఇద్దరు మరుదులకి పెళ్ళిళ్ళు అవ్వాలన్నమాట. ఆ ఇద్దరు మరుదుల పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మా పిల్లలకి. ఇదిగోండి మా హరి కీర్తన మా దగ్గర బ్లెస్సింగ్స్ అంటే అత్తయ్య గారు ఈ చిన్నమాయిలు అందరూ అయిపోయిన తర్వాత మేము, మా తర్వాత మా మరిది, మా మరుదులు ఇద్దరు అనమాట. వాళ్ళందరి దగ్గర కూడా వీళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. మా వీడియో తీయటం వల్ల నేను ఆ వీడియో పెట్టాను మీకు. ఇలా ఎంజాయ్ చేసామండి. ఫ్యామిలీ అందరూ ఒక దగ్గర ఉంటే ఉంటుందండి అసలు ఒక ధైర్యం, ఒక ఆనందం, ఒక ఇంక చాలా వర్డ్స్ ఉన్నాయన్నమాట. ఒక పాజిటివ్ వర్డ్స్ అన్నీ కూడా లైన్గా పేర్చివచ్చు, అంత ఎక్సలెంట్ ఉంటుంది. ఫ్యామిలీ బొమ్మ అద్దరిపోద్దండి ఒక్క దగ్గర ఉంటే అసలు నిజంగా. ఇది వినాయక చవితి రోజు ఉదయం నుంచి ఆఫ్టర్నూన్ వరకు అండి. సాయంత్రంలో కూడా ఉంటుంది, అది కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ బాయ్. శివగామిలో ఉన్నాం కదా.